నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడ్ మండలం mosangi గ్రామంలో మాజీ సర్పంచ్ మరియు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ గోలి లలిత వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రథసప్తమి సందర్భంగా ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ఎడ్ల పందాల పోటీలు ప్రారంభించారు. దేవాలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అనాదిగా వస్తున్న జాతరలో ఎడ్ల పందాల పోటీలను పెట్టడం ద్వారా రైతులు ఎడ్లను పెంచే విషయంలో ప్రత్యేక పాత్ర పోషిస్తూ ఉండడం చాలా గర్వకారణమన్నారు. ఎడ్ల పందాల ద్వారా జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి గల సంబంధాలు మెరుగుపడతాయని తెలిపారు. mosangi గ్రామంలో జాతర ఉత్సవాలలో అన్నదానం, కోలాటం, భాగవతం మొదలగు కార్యక్రమాలు జరగడం భక్తులు వివిధ గ్రామాల నుండి భారీ సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో డిబిఆర్ యువసేన జిల్లా అధ్యక్షులు మరియు నల్గొండ జిల్లా యాదవ సంఘం నాయకులు కుంటిగొర్ల లింగయ్య యాదవ్, రైతు సంఘం అధ్యక్షులు నామాల సురేందర్ మరియు కమిటీ మెంబర్లు, ఆర్గనైజింగ్ కమిటీ మహేశ్వరం ప్రవీణ్ కుమార్, గోలి శివకుమార్, గ్రామస్తులు కంసాని రవి, శ్రీను, వెంకన్న, సురేందర్, భిక్షపతి, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
కర్ర కర్ర స్వామి, కర్ర దగ్గర.
అంతా గ్రౌండ్ నుంచి బయటకు వెళ్ళాలి. జరగాలి, గ్రౌండ్ జరగాలి, గ్రౌండ్ జరగాలి.
జరగాలి, జరగాలి. తలకాయ పని చేస్తున్నారు, అవతలకి వెళ్ళాలి.
దెబ్బ పడలేదు. పెద్ద పెద్ద బండి.
నిమిషన్నరలో రెండు రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయి.
లెక్క.
మొత్తం పోయింది.
జాతర వచ్చా. నా పేరు గోలి వెంకటేశ్వర్లు. నేను గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ దేవాలయం శ్రీ పార్వతీ రామలింగేశ్వర దేవాలయం కళ్యాణం కానీ, ఎడ్ల పందాలు, కబడ్డీ టోర్నమెంటు, హరికథ, వీధి నాటకాలు రాను రాను ప్రతి ఒక్కరు కూడా జిల్లాల వారీగా, రాష్ట్రాల వారికి కూడా వచ్చి పోతుంటారు జనానికి. అన్నదాన కార్యక్రమం కానీ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం ఇదే మాఘమాసంలో కళ్యాణం జరుపుతుంటారు.
గుర్రంపూడి మండలం mosangi గ్రామంలోని శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఎంతో పేరుగాంచినటువంటి దేవాలయం. ఇక్కడ నమ్ముకున్నటువంటి భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా కోరికలు తీరుతూ ఉన్నాయి. ఈరోజు దేవాలయ కమిటీ చైర్మన్ గోలి వెంకటేశ్వర్లు, లలితా వెంకటేశ్వర్లు గారు, మాజీ సర్పంచ్ mosangi, వీరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జాతర ఉత్సవాలనేవి బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినటువంటి అన్నదానం కావచ్చు, అదేవిధంగా కబడ్డీ ఆటల పోటీలు కావచ్చు, అదేవిధంగా ఎడ్ల పందాలు కావచ్చు, ఒక మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎడ్ల పందాల పోటీల్లో పాల్గొనడానికి భక్తులు అత్యంత ఉత్సాహం చూపుతూ ఉన్నారు. రాను రాను ముందు రోజుల్లో ఈ దేవాలయం మరింత అభివృద్ధి చెందాలని ఆ యొక్క రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.